మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో ఈ శ్రేష్టమైనటువంటి ఉదయకాలంలో ప్రభు సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి మీ అందరికీ శుభాభివందనాలు. ఈ ఉదయకాలంలో దైవవాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి న్యాయాధిపతుల గ్రంథము, the book of judges, ఆరో అధ్యాయము ఆరో వాక్యం, sixth chapter and sixth word. దేశమును పాడు చేయుటకు వారు దానిలోనికి వచ్చిరి. ఇశ్రాయేలీలు మిద్యానీయుల వలన మిక్కిలి హీనదశకు వచ్చినప్పుడు వారు యెహోవాకు మొర్రపెట్టిరి. మిద్యానీయుల వలన వలని బాధను బట్టి ఇశ్రాయేలీయులు యెహోవాకు మొర్ర పెట్టెను. మొర్ర పెట్టగా, నిజమే, ఇక్కడ ఒక మంచి మాట రాస్తున్నాడు. ఇశ్రాయేలీల జీవితాలలో ప్రియమైనటువంటి వారులరా, మిద్యానీయుల వల్ల బాగా విసిగిపోయారు ఇశ్రాయేలీలు. కారణం ఏంటంటే, ఇశ్రాయేలీలు పంట పొలాలు వేస్తున్నారు, కానీ శత్రువులు గుర్రాలు, రథాలు, ఏనుగులు, అట్లాగనే గాడిదలు, ప్రేమైనటువంటి వారులరా ఒంటెలు అన్నీ వచ్చి లెక్క లేక లేనటువంటి ఒంటెలు చేసి ఆ దేశమును పాడు చేయుటకు వారు దూను వారు దానిలోకి వచ్చి ఆ పంట పొలాలని పాడు చేసి ఇశ్రాయేలీలకి తినడానికి ఆహారం లేకుండా చేయాలని ఓ దుష్ట ఆలోచనలు కలిగినటువంటి వారై మరి ఇశ్రాయేలీల ప్రాంతాలని పతనము చేయాలని ఒక ప్రణాళిక కలిగిన వారై ఉన్నారు మిద్యానీయులు. మిద్యానీయులు ప్రేమైనటువంటి వారులరా, మిద్యానీయుల వారి వల్ల ఇశ్రాయేలీలు బాగా విసిగిపోయారు. యుద్ధం చేయలేరు, చేసినా కానీ వారి మీద గెలవలేని పరిస్థితి. శత్రువులైనటువంటి మిద్యానీయులకు భయపడుతూ భయపడుతూ వారు దైనందిన కార్యక్రమాలు కూడా చేసుకుంటూ ఉన్నటువంటి పరిస్థితులు. వారికి కావలసినటువంటి ఆహార పదార్థాలను కూడా వారు వేసినటువంటి ఆ పంట పొలాల్లో వారికి కావలసినటువంటి ఆహారాన్ని కూడా భయంతో దుళ్ళగొట్టుకొని ఏ రోజుకు ఆ రోజు గడపాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఇశ్రాయేలీల వారు మిద్యానీయుల వలన మిక్కిలి హీన దశకు వచ్చినప్పుడు ఇప్పుడు వాళ్ళకి గత్యంతరం లేక, వేరొక మార్గం లేక ప్రేమైనటువంటి వారులరా దేవునికి మొర్ర పెట్టారు అని మనము ఆ ఆరో అధ్యాయము ఆరో వాక్యంలో చూస్తూ ఉన్నాం. నిజమే, మన జీవితాలలో మనిషికున్న స్వభావం ఏమిటంటే, మనిషికి ఉన్న ఆలోచన ఏమిటంటే, మనిషి ఒక ఆలోచన కాకపోతే ఇంకొక మరొక ఆలోచన వైపు వెళతాడు. ఒక ఆలోచన కాకపోతే మరో ఒక మార్గం కాకపోతే మరొక మార్గాన్ని ఎంచుకుంటాడు. ఒక వ్యక్తి కాకపోతే మరొక వ్యక్తిని సంప్రదిస్తాడు. ఒక దేవుడు కాకపోతే మరొక దేవుణ్ణి సంప్రదిస్తాడు. కానీ ఇశ్రాయేలీల వారికి కలిగినటువంటి శ్రేష్టమైన అనుభవం ఏంటంటే, వారి జీవితంలో దేవుని దృష్టికి విరోధకరముగా జీవించి దేవుని సన్నిధిలో దోషులయ్యారు. నేనంటాను, దేవుడు తన ప్రజలను శత్రువుల కిందకు అప్పగించాడు. తన ప్రజలను మహిమ కలిగిన దేవుడు శత్రువులైనటువంటి మిద్యానీయుల కిందకు అప్పగించాడంటే, ఆ మొదటి వాక్యంలో రాయబడిన మంచి మాట ఏమిటంటే, ఇశ్రాయేలీయులు యెహోవా దృష్టికి దోషులైనందున యెహోవా ఏం చేశాడంటే ఏడేండ్లు వారిని మిద్యానీయులకు అప్పగించాడు అని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఇశ్రాయేలీయులు శత్రువులకు అప్పగించబడటానికి కారణం ఏమిటి అంటే, దేవుని దృష్టికి విరోధముగా నడిచి ప్రవర్తించి దైవ చిత్తమును చేయక వారి సొంత ఆలోచన ప్రకారముగా నడిపించబడి వారి సొంత ఉద్దేశానుసారముగా పురికొల్పబడి నడిపించబడిన వారు అయినట్లుగా మనం చూడగలుగుతున్నాం. నేనంటాను, మన జీవితాలలో దేవుని సన్నిధిలో ప్రభువు కొరకు మనము జీవిస్తాము అని ఒక మంచి తీర్మానం చేసిన తర్వాత మరలా మన జీవితంలో దేవునికి విరోధమైన సంగతి ఎక్కడ ఉండకూడదు. ప్రభు చిత్తానికి అప్పగించుకోవాలి.
ఆశ్చర్యం ఏమిటంటే ఇశ్రాయేలీలు మిద్యానీయుల వల్ల మిక్కిలి హీన దశకు వచ్చిన తర్వాత వాళ్ళకి అర్థమైన సంగతి ఏమిటంటే, ఈ పరిస్థితుల నుండి మనల్ని విడిపించగలిగిన ఏ మనుష్యుడు కానీ ఏ దేవుడు కానీ లేడు, కానీ మనల్ని విడిపించుటకు మన దేవుడైనటువంటి యెహోవా మాత్రమే మన జీవితంలో కార్యం చేయగలడని బయలుదేరి ప్రేమైనటువంటి వారులరా ఇశ్రాయేలీలు ప్రభు పా పరిశుద్ధ పాదాల చెంత చేరి ప్రార్థన చేయటం ప్రారంభించారు. కొంతమంది జీవితాలను చూస్తూ ఉంటే ప్రభు సహాయం చేయలేదని, ప్రభు మాట్లాడలేదని మరొకరి దగ్గరికి వెళ్ళినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఎవరు అంటే సౌలు. సౌలు తన జీవితంలో దేవుడు తనతో మాట్లాడలేదని తాను తన్ని తరిమి వేసినటువంటి మరలా ఆ కర్ణ పిశాచమును వెతుక్కుంటూ వెళ్ళాడు. ఒకప్పుడు ఇదే సౌలు ప్రియమైనటువంటి వారలరా ఎవరి కోసం వెతుక్కుంటూ వెళ్ళాడంటే దైవజనుని కోసం వెతుక్కుంటూ వెళ్ళాడు. దైవజనుడు తన జీవితంలో గొప్ప పరిష్కారం కలగజేస్తాడని తన గాడిదలు పోతే అవి ఎక్కడున్నో చెబుతాడని బయలుదేరి దైవజనుడైనటువంటి సమూయేలు రామాలో ఉండగా వెతుక్కుంటూ వెళ్ళాడు. నిజమే, దేవుని వెతుక్కుంటూ వెళ్ళినటువంటి సౌలు జీవితంలో మహిమ కలిగిన దేవుడు గొప్ప కార్యం చేశాడు. ఎందుకంటే అతనిని రాజుగా ఎన్నుకున్నాడు. నేనంటాను ప్రియమైనటువంటి వారలరా, నీవు హీన దశకు రావటానికి కలిగిన కారణం ఏమిటంటే మహిమ కలిగిన దేవుని దశ దేవుని వెతుకు వెతకటం మానేసి వ్యర్థమైన వాటిని వెతుకుతూ ఉన్నాడు. చివరికి ఎవరిని వెతుకుతున్నాడు సౌలు అంటే ప్రేమైనటువంటి వారలరా, కర్ణ పిశాచమును వెతుకుతున్నాడు. ఎందుకయ్యా సౌలు కర్ణ పిశాచాన్ని వెతుకుతున్నావు? నీవు దైవ తృష్ణ కలిగిన వాడివి కదా, ఆధ్యాత్మిక చింతన కలిగిన వాడివి కదా, ఒకప్పుడు దేవుని వెతికిన వాడివి కదా, ఒకప్పుడు దైవజనుని వెతుక్కుంటూ వెళ్ళావు కదా, నీవు దేవుని వాక్యానికి భయపడేవాడువు కదా, ఇప్పుడెందుకయ్యా కర్ణ పిశాచమును వెతుకుతున్నావు? నీ దేశంలో నీ ప్రాంతంలో కర్ణ పిశాచము లేకుండా చేయటానికి నడుము కట్టుకున్నటువంటి నీవు ఇప్పుడు మరలా అదే కర్ణ పిశాచాన్ని వెతుకుతున్న ఎందుకు వెతుకుతున్నావంటే, సౌలు చెప్పే మాట ఏమిటంటే, అయ్యా దేవుడు నాతో మాట్లాడట్లేదు, రాగలిగిన దినాలలో భవిష్యత్తులో నాకు ఏం జరగబోతుందో నాకు చెప్పగలిగిన వాడు కావాలా. ఎవరు? దేవుడు మాట్లాడట్లేదు కనుక కనీసం కర్ణ పిశాచమైనా చెబుతుంది అనేమోనని వెతుకుతున్నాను అంటాడు. ప్రియులారా, అందుకే సౌలు జీవితం ఏమైందంటే మిక్కిలి హీన దశలోనికి వెళ్ళిపోయింది. సౌలు జీవితం మిక్కిలి హీన దశలోనికి వెళ్ళిపోయింది. ఎందుకు? దేవుని వెదకనందున, దైవ సన్నిధి వెతకనందున, దైవోపదేశమును వెతకనందున, వాక్యపు వెలుగులో జీవితాలను కట్టుకోనందున. ప్రియమైనటువంటి వారలారా, సౌలు తన జీవితంలో ఓ శ్రేష్టమైనటువంటి అనుభవాన్ని పోగొట్టుకుని మిక్కిలి హీన దశలోనికి వెళ్ళాడు. ఇక్కడ ఇశ్రాయేలీలు కూడా మిక్కిలి హీన దశలోనికి వెళ్ళిన తర్వాత ఒక మంచి మాట రాసింది. నాకు ఆశ్చర్యమని సంతోషం అనిపించింది. ఏంటంటే, ఇశ్రాయేలీలు మిద్యానీయుల వలన మిక్కిలి హీన దశకు వచ్చినప్పుడు వారికి ఎవరు జ్ఞాపకం వచ్చారంట? దేవుడు జ్ఞాపకం వచ్చాడు. నేనంటాను, నీ జీవితంలో ఇబ్బందులలో, సమస్యలలో, వేదనలో, కన్నీటిలో, ప్రియమైనటువంటి వారులారా, దుఃఖములో, ఆర్థిక సంబంధమైన ఇబ్బందులలో, అప్పుల సమస్యలలో ఒకవేళ నువ్వు ఉన్నావేమో, కోర్టు సమస్యలలో నీవు ఉన్నావేమో, శత్రువు నీ మీద దాడి చేస్తున్నాడేమో, ఇప్పుడు నీకు వెంటనే ఎవరు గుర్తుకు రావాలంటే మహిమ కలిగిన దేవుడు గుర్తుకు రావాల. నీ దుఃఖము నుంచి విడిపించగలిగిన దేవుడు నీకు గుర్తుకొస్తే, ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తే నా దేవుడు నీ జీవితంలో గొప్ప పరిష్కారమును కలిగించగలడు. ఈరోజు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, నువ్వు ఎవరిని వెతుకుతున్నావు? నీ హీన దశకు నీవు మిక్కిలి హీన దశకు రావటానికి కారణం ఏమిటంటే దేవుని వెతకనకు వెతకకపోవటమే.
ఈరోజు దేవుని వెతికేటటువంటి అనుభవంలోనికి నువ్వు రాగలిగితే, ప్రభు పాదాల చెంత ప్రార్థించగలిగితే, నా దేవుడు నీ జీవితంలో బలమైన కార్యాలు చేస్తాడు. కృప కలిగిన దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు. దయగలిగిన దేవుడు నీ జీవితంలో మహత్కార్యాలు చేస్తాడు. ఎందుకు నీ జీవితం ప్రేమైనటువంటి వారిలో రోజు రోజుకి రోజు రోజుకి కుటుంబ పరిస్థితి అణగారిపోయి ప్రేమైనటువంటి వారి పరిస్థితులన్నీ చేజారిపోతున్నాయి. చేజారిపోవటానికి కలిగిన కారణం ఏమిటి అంటే, నీవు దేవుని వెతకకుండా ఏవేవో వెతుకుతూ ఉన్నావు. దేవుని వెతకకుండా ఏవేవో ఏవేవో వెతుకుతున్నావు. అందుకే నీ జీవితంలో మిక్కిలి హీన దశలోనికి వెళుతున్నావు. ఇకనైనా ప్రభు పాదాల చెంతకొచ్చి నీకు క్షేమం కలుగునట్లుగా, నీకు సమాధానం కలుగునట్లుగా, నీవు దీవించబడినట్లుగా, నువ్వు ఫలప్రదముగా మార్చబడినట్లుగా ప్రభు సన్నిధిలో ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, ప్రభువుని వెతకగలిగితే చాలు. నా దేవుని సన్నిధిలో నీవు ప్రార్థించగలిగితే చాలు. ప్రేమైనటువంటి వారులరా, మనకు బాగా తెలిసినటువంటి ఒక తల్లి ఉంది. ఆమె పేరు హన్నా. తన జీవితంలో పిల్లలు లేరు. తన వైరి అయినటువంటి పెనిన్నా ప్రతి దినము ప్రతి దినము ఆమెని దూషణగా మాట్లాడుతుంది, విరోధముగా మాట్లాడుతుంది, హేళనగా మాట్లాడుతుంది. ఆమె పరిస్థితి ఏమైపోయిందంటే, నేనంటాను మిక్కిలి హీన దశలోకి వచ్చేసింది. తన భర్తను అడిగింది, అయ్యా నాకు పిల్లలు కావాలా? ఆయన అన్నాడు, పది మంది కుమారుల కంటే నేను నీకు శ్రేష్ఠుడను కానా అంటే ఆమెకు అర్థమైపోయింది, తన భర్త వల్ల కూడా తన జీవితాన్ని మార్చటం చేతకాదని. తన పరిస్థితి రోజు రోజుకి ఇబ్బందుల కొలిమిలోనికి వెళుతున్నప్పుడు ఈ పరిస్థితుల్లో ఆమె ఎక్కడికి వెళ్ళిందంటే దేవుని మందిరంలోనికి వెళ్ళి తన సంగతి అంతా చెప్పుకుంది. బైబిల్లో రాయబడిన మంచి మాట ఏమిటంటే, తన హృదయమును నీళ్లు కుమ్మరించినట్లుగా కుమ్మరించిందంట. ఎప్పుడైతే తన హృదయమును నీళ్లు కుమ్మరించినట్లుగా కుమ్మరించిందో, ప్రేమైనటువంటి వారిలో దేవునికి ప్రార్థన చేయుటకు ప్రభు సన్నిధిలో గడిపిందో, ఆమె జీవితంలో మహిమ కలిగిన దేవుడు గొప్ప కార్యం చేశాడు. నీ కన్నీటిని తుడవగలిగిన వాడు నా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. నీ దుఃఖము నుంచి విడిపించగలిగిన వాడు నా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఒకవేళ నీ వ్యాధులను విషయములో ఎంత మాత్రము వైద్యులు ప్రేమైనటువంటి వారి చేతులు ఎత్తేసారేమో, నేనంటాను, ప్రభు పాదాల చెంతకురా. నా దేవుడు ఎవరు చేతులు విడిచిపెట్టినా నా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఎన్నడూ చెయ్యి విడిచిపెట్టడు. బైబిల్లో చూస్తూ ఉంటే పన్నెండు సంవత్సరాల నుంచి ఓ తల్లి రక్తస్రావంతో బాధపడుతూ ఉంది. ఒకటి కాదు, రెండు కాదు, పన్నెండు సంవత్సరాల నుంచి పాపం ఆ తల్లి వేదనను అనుభవిస్తుంది. ఈ వేదనలో అనేకమైనటువంటి వైద్యుల దగ్గరికి వెళ్ళి తిప్పల పడింది, కానీ ప్రయోజనం ఏమీ లేకుండా పోయింది. డబ్బులు అయిపోయినాయి, జబ్బు కూడా ఎక్కువైపోయింది. మనిషికున్న సైకాలజీ ఏమిటంటే, డబ్బుంటే కొంత ధైర్యంగా ఉంటారు, అదే డబ్బు కూడా అయిపోతే ధైర్యము కోల్పోయి ఇక తన జీవితంలో ఇంకేమీ లేదు అన్నట్లుగా ప్రేమైనటువంటి వారు అడుగంటిన ఆశలతో నింపబడిన వారుగా ఉంటారు. కానీ ఈ స్థితిలోనే ఆమె ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుంది. ఏమిటా నిర్ణయం అంటే, యేసును గూర్చి విని ఆమె మనసులో అనుకుంటుంది, నేను వెళ్ళి ఆయన వస్త్రపు చెంగు ముట్టిన ఎడలా నేను బాగుపడుదును అనుకుని వెళ్ళిపోయి యేసయ్య వెనక వైపు వెనక వైపు వెనక వైపు వెళ్ళిపోయి ఆయన వస్త్రపు చెంగు ముట్టింది. భర్త వదిలేశాడు, పిల్లలు వదిలేశారు, బంధువులు వదిలేశారు, తన వారు అనేటటువంటి ప్రతి వారు ఆ తల్లిని విడిచిపెట్టారు. కానీ నేనంటాను, యేసయ్య దగ్గరికి ఎప్పుడైతే ఆమె వచ్చిందో ఆమె చరిత్ర మారిపోయింది, ఆమె పరిస్థితులు మారిపోయాయి, ఆమె దుఃఖం మానిపోయింది, ఆమెకున్నటువంటి వేదన అంతా తొలగిపోయి నెమ్మది కలిగి ఉంది. నీ జీవితంలో నెమ్మది కావాలి అంటే రా ప్రభు దగ్గరికి. ఒకవేళ అందరూ త్రోసివేశారేమో, ఒకవేళ అందరూ విడిచిపెట్టారేమో, ఒకవేళ అందరూ నిన్ను దూషించారేమో, అందరూ నిన్ను ద్వేషించారేమో, నా ప్రభు ప్రేమించు దేవుడు, నా ప్రభు ప్రేమించు దేవుడు. ప్రియులారా, ఆయన ప్రేమించు దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు. నీ స్థితిని చూడడు, నీ పరిస్థితిని చూడడు, కానీ ఆయనకు అసాధ్యమైనదేమి లేదు. నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయగలిగిన వాడు. రా నా ప్రభు పాదాల చెంతకి. ప్రభు నా పరిస్థితిని మార్చు. ఒకవేళ నీ పరిస్థితి మిక్కిలి హీన దశలోనికి వెళ్ళావేమో, అందరూ నిన్ను త్రోసివేసి అవమానకరంగా మాట్లాడారేమో, కానీ నా ప్రభు ఎంత మాత్రం నిన్ను త్రోసివేయడు.
ఈ ఉదయకాలంలో ప్రభు పాదాల చెంతకు వస్తావా? యేసయ్యను సొంత రక్షకునిగా అంగీకరించి, ప్రభువా నీవు తప్ప నాకు వేరొక ఆధారము లేదయ్యా అని ఇశ్రాయేలీల వారు తీర్మానించినట్లుగా, ప్రభువా నీవు తప్ప నాకు వేరొక ఆధారం లేదయ్యా అని దేవునికి మొరపెట్టగలిగిన అనుభవంలోనికి రాగలుగుతావా? నా దేవుడు నీ పరిస్థితిని మార్చి నిన్ను ఆశీర్వదించి దీవించి నీ బ్రతుకును ఫలవంతముగా మార్చగలిగిన వాడు నా ప్రభు. ఒకసారి ఆలోచించి ఓ మంచి తీర్మానం చేసి ప్రభు కొరకు బ్రతుకుటకు నీ మనసును మార్చుకొని ప్రభువుని వెతికి నీ స్థితిని చూడకు. నా దేవుడు గొప్ప కార్యాలు చేయగలడు. నీ హీన స్థితిలో ఉన్న, దీన స్థితిలో ఉన్న, ఏ స్థితిలో ఉన్న ఆ స్థితిని మార్చగలిగిన వాడు నా ప్రభు. కనుక ప్రభు పాదాల చెంతకురా. చిన్న ప్రార్థన చేస్తాను. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులు స్వామి, నా దేవాదిగో ప్రభా, ఇంతవరకు మీ సన్నిధిని మాతో నిలిపారు. గత రాత్రంతయు మీరే కంచె వేసి కాపాడి ఏ కీడు అపాయం రాకుండా, ఏ దుష్టుని క్రియలు అంటక యేసు రక్తముతో మీరు కడిగి బలపరిచి నూతన పరిచినందుకు కృతజ్ఞతలు దేవా. ఈ దినమునకు కావాల్సిన కృప అయ్యా మీ సన్నిధిలోకి చేరి వచ్చిన ప్రతి బిడకను మీరు అనుగ్రహించి నిత్యమైనటువంటి మీ కాపుదల దయచేసి క్షేమంతో నింపమని ప్రార్థిస్తున్నా. సహాయం చేయండి అయ్యా. ఇంతవరకు మీరు మా మధ్యలో ఆత్మదేవుడిగా, దృశ్యదేవుడిగా ఉండి మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటకే స్తోత్రాలు. మనుషులు మమ్మల్ని చేయి విడిచిన మీరు మమ్మల్ని ఎన్నడూ చేయి విడవని దేవుడు. ఒకని తల్లి వాని మరచినా నేను నిన్ను మరువనని వాగ్దానం చేశారయ్యా. నిశ్చయముగా మా జీవితాలలో అటు అనుభవాలలో మిక్కిలి హీన దశలో తండ్రి మీ సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి ప్రతి బిడ్డను కనికరించి బాగు చేసి క్షేమంతో నింపి మీ సాక్షిగా బలపరచండి. బిడ్డలు వెళుతున్న మార్గాలన్నింటిలో కాపుదల దయచండి. చేస్తున్నటువంటి పని బాటలో, వ్యాపారాల్లో, చేతి వృత్తుల్లో తండ్రి ఉద్యోగాలన్నింటిలో మీ కాపుదల దయచేసి క్షేమంతో నింపి అపవాది క్రియలన్నీ మీరు తొలగించి కృపను సమాధానమును కలగచేసి దీవించి నానాటికి వర్ధిల్ల చేసి ఫలప్రదంగా మార్చమని ఈ దినమంతయు మీ కృపలతో బలపరచమని యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానం ఆయన పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చినటువంటి ఈ ఉదయ కాలంలో మనందరికీ సదాకాలం తోడైండి దీవించి నానాటికి వర్ధిల్ల చేసి మన సమస్యకు ప్రభు పరిష్కారం నిశ్చయముగా కలగచేసి ప్రేమ కుమారుని సామ్రాజ్యమునకు ప్రభు మనలను సిద్ధపరచునుగాక. ఆమెన్. Praise the Lord.